హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, ఒక నెల రోజుల క్రితం మనం lavanya raj tarun ఇష్యూ గురించి మాట్లాడాము. అంటే ఒక ఇష్యూ అనేది కొద్ది రోజులకి ఆ టాపిక్ అనేది బర్నింగ్ టాపిక్ కాస్త నార్మల్ అయిపోతుంది. కానీ ఈ టాపిక్ ఏంటంటే తవ్వే కొద్దీ ఏదో ఒకటి బయటపడుతూ ఉన్నాయన్నమాట, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు. కాకపోతే ఏంటంటే మనం వన్ మంత్ బ్యాక్ ఈ ఇష్యూ గురించి మాట్లాడినప్పుడు lavanya గారికి సపోర్ట్గా చాలా పాజిటివ్గా మీరు చెప్పారు. కాకపోతే ఏంటంటే ఈరోజు ఇదే సిచ్యువేషన్లో ఎలా ఉందంటే పరిస్థితి, అసలు ఏది నిజం ఏది నిజం కాదు అన్న పరిస్థితుల్లో ఉంది. నేను శేఖర్ బాషా గారితో కూడా రెండు వీడియోస్ చేశాను, బాగా వైరల్ అయ్యాయి మన హిట్ టీవీ నుంచి. కాకపోతే ఏంటంటే కొన్ని ఆడియో లీక్స్ జరిగిన తర్వాత యూట్యూబ్లో వాటిలో పెట్టిన తర్వాత ఒపీనియన్ అనేది కంప్లీట్గా చేంజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఈ విషయం గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ముఖ్యంగా మనం మాట్లాడుకున్నప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే ఎలా జరిగిందంటే, ఎప్పటికప్పుడు మ్యానిపులేటివ్ బిహేవియర్ ఉంటే కనుక రోజుకు కొత్త విషయమో కొత్త అవతారం ఎలా వస్తుందో అలాగా ఈ అమ్మాయి చాలా మ్యానిపులేటివ్ బిహేవియర్గా ఉంది. ఎందుకంటే ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ చాలా సానుభూతి కూడగట్టుకునేలాగా మాట్లాడటం, ఓ నాలుగైదు రోజులు ఆ వెర్షన్ నడుస్తుంది. ఆ వెర్షన్ నడిచిన తర్వాత పీపుల్ అంతా కూడా సానుభూతి, మనం యాక్చువల్లీ లాస్ట్ టైం మాట్లాడుకున్నప్పుడు అప్పటికి ఆల్మోస్ట్ ఏంటంటే కనుక ఈ అమ్మాయి పట్ల సానుభూతి వచ్చేలాగా ఆ అమ్మాయి ప్రవర్తన ఉంటూ ఉండేది. సో రిమైనింగ్ అంతా కూడా చాలా బ్లడ్గా ఉండేవి. ఎప్పుడైతే ఆడియో లీక్స్ రావటం మొదలుపెట్టిందో కంప్లీట్గా వచ్చేటప్పటికే ఈ ఆడియో లీక్స్ గురించి వచ్చేటప్పుడు మళ్ళా రకరకాల తన అవతారం మార్చుకోవడం, తను మాట్లాడే విధానం మార్చుకోవడం, నా తప్పేం లేదు ఇంకొకళ్ళ తప్పు ఇంకొకళ్ళ తప్పు అని చెప్పేసి అని చెప్పుకుంటూ వెళ్ళిపోవడం, ఇలాగా తనను తాను కవర్ చేసుకోవడం కోసం చేయాల్సిన అన్ని ప్రయత్నాలు ఈ అమ్మాయి చేస్తుంది. సో హండ్రెడ్ పర్సెంట్ జస్ట్ ఫెయిర్గా జరిగిందేంటో ఒప్పుకొని కానీ అసలుకే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ తన తప్పు అని చెప్పేసి అని ఆ అమ్మాయికి తెలుసు కాబట్టి పూర్తిగా వదిలేసేసి ప్రశాంతంగా ఎగ్జిస్టింగ్ కేసులు ఉంటే ఆ కేసులు చూసుకుంటా మీడియా ముందుకు రాకుండా ప్రశాంతంగా తన లైఫ్ తను లీడ్ చేసుకోవడం బెటర్. వచ్చి రోజుకు కొత్త వార్తను వినిపిస్తూ జనాల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ జనాల చేత తిట్టించుకుంటూ మళ్ళీ సంపతి ఇదవుతూ ఏడుస్తూ లేకపోతే కనుక ఇంకా డ్రింక్ చేస్తూ రకరకాలుగా ఎంత కూడా వింటూ ఉన్నాయి. యాక్చువల్లీ చెప్పాలంటే నేను రీసెంట్గా ఒక ఛానల్కి ఇంటర్వ్యూకి వెళ్ళిన సందర్భంలో అక్కడ తెలిసింది, అంతకుముందు టూ డేస్ ముందు తను వచ్చేసి సంథింగ్ ఆల్కహాల్ తీసుకొని వచ్చేసి భయంకరంగా గొడవ చేయడానికి వచ్చేసిందంట. ఆల్రెడీ అక్కడ శేఖర్ బాషా వచ్చేటప్పటికి ఇంటర్వ్యూ చేస్తున్నాడని చెప్పేసి అతని మీద అటాక్ చేయడం కోసం రావడానికి వచ్చింది.
అది చాలా ప్రముఖ ఛానల్.
సో వస్తే తను వాళ్ళు యాక్చువల్లీ ఏంటంటే తర్వాత ఆ ఫుటేజీ కోసం కొంతమంది అడిగారు. సో అసలు వీళ్ళు ఫుటేజ్ కూడా రికార్డ్ చేయలేదు, ఎందుకు ఒక అమ్మాయికి సంబంధించేసి ఇది we have to respect అది అని చెప్పేసి అని అది జరిగిన గొడవ కానీ ఇదంతా కూడా ఫుటేజ్ రికార్డ్ చేయడానికి వాళ్ళు ఇష్టపడలేదు. కాబట్టి ఆ ఫుటేజ్ అనేది బయట పబ్లిక్ డొమైన్లోకి రాలేదు. అంటే అసలు ఆమె బిహేవియర్ ఎలా ఉందనడానికి ఒక ఎగ్జాంపుల్ ఇది చెబుతున్నాను. ఎందుకంత అల్లరి కావటం? యాక్చువల్లీ చెప్పాలంటే తెలుసో తెలియకో ఒక ఊబిలోకి దిగిన తర్వాత స్టార్టింగ్లోనే లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నానని చెప్పేసి అనుకుంటే నచ్చితే కొనసాగటం, లేకపోతే వదిలేయటం. ప్లస్ ఒక అతనితో లివింగ్ రిలేషన్షిప్లో ఉండేసి మల్టిపుల్ ఆడియో కాల్స్ వింటే ఎంతమందితో ఎన్ని రకాలుగా రిలేషన్షిప్ అనేది ఉంది, ఆడియో కాల్స్లో మాట తీరు కానీ ఇదంతా వింటూ ఉంటే ఒక అసహ్యం వేస్తూ ఉంటుంది. సో నిజంగా నచ్చకపోతే, రాజ్ తరుణ్ నచ్చకపోతే కనుక స్టార్టింగ్లోనే వదిలేసి వెళ్ళిపోవాల్సింది. ప్లస్ నచ్చినా ఇంకొకళ్ళందరితో మాత్రం ఉంటే అది బెటర్గా ఉంటుంది. ఇప్పుడు తన లైఫ్ మొత్తాన్ని కూడా బయటకు తెచ్చుకొని బజారు పాలయ్యేసి ఈరోజు సింపతి కోసం చూస్తే ఉపయోగం ఏంటి? మధ్యలో మనం చూసాం యాక్చువల్లీ ఏంటంటే మీ దగ్గర నేను ఒకసారి ఇంటర్వ్యూ వచ్చినప్పుడే ఆ ముందు రోజు ఏదో సూసైడ్ చేసుకుంటున్నానని మీ అందరికీ మెసేజ్ పెట్టేసేసి మళ్ళీ అదొక హైజాక్, ఎమోషనల్ హైజాక్ చేయడానికి ప్రయత్నించడం.
ఇంటర్వ్యూకి వచ్చి ఆవిడ ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చిన నైటే లెవెన్ ఓ క్లాక్కి అందరికీ మెసేజెస్ పెట్టారు సూసైడ్ గురించి. అండ్ డ్రింక్ ఆల్కహాల్ అంటారు, ఆ డ్రగ్స్ గురించే చాలా పెద్ద ఇష్యూ నడుస్తున్న టైంలో డ్రింక్ అనేది చాలా చిన్న విషయం అని నేను అనుకుంటున్నాను. అండ్ కాకపోతే ఏంటంటే ట్విస్ట్లు మీరు చెప్పినట్టే మేమే అసలు ఆ ట్విస్ట్లు ఊహించలేని ట్విస్ట్లు బయటకు వస్తున్నాయి. అండ్ పిక్చర్లోకి ప్రీతి అని ఇంకొక అమ్మాయి వచ్చి ఆ అమ్మాయి కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చి, శేఖర్ బాషా గారు కొన్ని చెప్పి, అసలు ఇదంతా కూడా ఎలా ఉందంటే తనేదో చేద్దాం అనుకుని మీడియా ముందుకు రావడం జరిగింది. End of the day I mean ఈ ఎండ్ ఆఫ్ the topic ఏమవుతుందంటే, ఎండ్ ఆఫ్ the topic అనలేంలేండి, ఇంకా ఎండ్ అవ్వలేదు, కానీ రోజు రోజుకి ఈవిడ మెడ చుట్టూనే ఏదో ఉచ్చు బిగిస్తున్నట్లు అయిపోతుంది.
ఇక్కడ బేసికల్గా అసలు ఆ అమ్మాయికి ఏం కావాలో ఆ అమ్మాయికి క్లారిటీ లేదు. ఇక్కడ బేసికల్గా చెప్పాలంటే తనకు ప్రశాంతత కావాలనుకుంటే ఇప్పటికే నేను ఇంత గొడవ జరుగుతుంది కదా, పీపుల్ అంతా కూడా అసహ్యించుకుంటున్నారు కదా, పీపుల్ అంతా కూడా ఈ అమ్మాయి ఒరిజినల్ క్యారెక్టర్ ఇది అది అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, కనీసం కామ్ డౌన్ అయిపోయేసి ఇంకా మీడియాకి రాకుండా ప్రశాంతంగా ఉన్న కేసెస్ ఏవైతే ఉంటాయో తన మీద ఎగ్జిస్టింగ్ కొన్ని కేసెస్ నడుస్తూ ఉన్నాయి కాబట్టి వాటి గురించి చూసుకుంటూ పూర్తిగా కామ్ డౌన్ అయిపోతే బెటరు. అలా కాకుండా నాది కరెక్టో, నేను ఎలా వాళ్ళు తప్పు చేశారు వీళ్ళు తప్పు చేశారని చెప్పేసి అందరిని పింక్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఏమవుతుందంటే కనుక ఇక తెలియకుండానే ఒక టైప్ ఆఫ్ అశాంతితో పూర్తిగా ఉన్న వాతావరణాన్ని డిస్టర్బ్ చేసేసి ఇంకా ఎక్కువ కాలం పాటు దీన్ని లాగదీసేసి ఎవరొకళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను చూడండి, ఈ పర్టికులర్ ఎపిసోడ్ ఇలాగే కొనసాగుతుంటే ఈమె ఎలాగా ఎమోషనల్గా వెళ్తే కనుక ఈ ఎపిసోడ్లో ఎవరొకళ్ళు సూసైడ్ చేసుకుంటారు నాకు అనిపిస్తుంది. ఎవరైనా కావచ్చు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా కూడా వాళ్ళ ఎమోషన్స్తో వాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఒక తట్టుకోలేని పరిస్థితిలో వచ్చేటప్పటికి పూర్తిగా టాలరెన్స్ అయిపోయిన తర్వాత దీన్ని హ్యాండిల్ చేయలేమనే పరిస్థితి వచ్చిన తర్వాత మనిషికి వచ్చే బిహేవియర్లో వచ్చే ఇదేంటంటే కనుక సంథింగ్ నేను విక్టిమ్ అయిపోయాను, ఇక నన్ను ఈ సొసైటీ హర్షించదు, సో నేను పూర్తిగా కూడా నేను బతకడం వేస్ట్ అని చెప్పేసి థాట్ ప్యాటర్న్కి వెళ్ళేసి ఎవరైనా సూసైడ్ చేసుకున్నా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
కానీ వాళ్ళ ఎమోషన్స్ కోసం మనల్ని ఎందుకు సార్ చంపడం? వాళ్ళు ఎలా అంటే మనం కూడా వాళ్ళ గురించి ఒక న్యూస్ రాగానే ఓపెన్ చేసి చూడాల్సిన పరిస్థితి, అంటే ఏం జరగబోతుంది అని చెప్పేసి, అంటే ఒక మంచి థ్రిల్లర్ మూవీ ఎలా ఉంటుంది, ఎవ్రీ టైం ఒక సస్పెన్స్ తోటి అలా అయిపోయింది ఇది. కానీ ఏంటంటే దీనివల్ల మీకు నాకు ఎటువంటి ఉపయోగం లేదు, బయట జనాలకు కూడా ఎటువంటి ఉపయోగం లేదు. కాకపోతే ఏంటంటే మనం ఇంతకుముందు టాపిక్స్లో మాట్లాడుకున్నట్టు వాళ్ళేదో వాళ్ళ అటెన్షన్ కోసం, I mean అంటే వాళ్ళ మీద ఫోకస్ కోసం వాళ్ళేదో చేస్తుంటే అది పాజిటివ్ నెగిటివ్ ఆ పబ్లిసిటీ మాత్రం చాలా ఎక్కువ అయిపోతుంది. దాని గురించి ప్రెస్ మీట్స్, లాయర్స్, లైక్ రకరకాల మోటివేషనల్ స్పీకర్స్, అంటే ప్రతి ఒక్కళ్ళు ఈ టాపిక్ గురించి ఏదో ఒక వీడియో చేస్తూనే ఉన్నారనమాట.
అంటే ఇక్కడ వాళ్ళకే స్పెసిఫిక్గా ఏంటంటే లైమ్ లైట్లో ఉండాలని ప్రయత్నం కొంతమందికి కనపడుతుంది యాక్చువల్లీ దాంట్లో. ఎందుకంటే ఒక ఇష్యూ నడుస్తుంది, నిరంతరం అన్ని మీడియాస్ మా గురించి చెప్పుకుంటూ ఉన్నాయి. అది బ్యాడ్గా చెప్పుకుంటున్నాయా గుడ్గా చెప్పుకుంటున్నాయా అని చెప్పేసి అనేది వాళ్ళు ఆలోచించట్లేదు. సింపుల్గా ఓకే నడుస్తుంది కదా, ప్రెస్ మీట్లు పెడతాం, వాళ్ళని ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తారు, దానికి ఎదుటి వ్యక్తి కౌంటర్ ఇస్తారు, ఆ కౌంటర్ని బేస్ చేసుకుని ఇంకొక ఆర్గ్యుమెంట్ తీసుకొస్తారు, లేదా కొత్తగా ఆడియో లీక్స్ ఏదన్నా ఉంటే కనుక వాటిని తీసుకొస్తూ ఉంటారు, లేకపోతే ఎవిడెన్సెస్ ఉంటే వాటిని తీసుకొస్తూ ఉంటారు, పాజిటివ్గా వాళ్ళ బిహేవియర్ గురించి ఏదో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఉంటారు. సో ఇదంతా కూడా ఏమవుతుందంటే కనుక తెలియకుండానే ఒక విషయాన్ని కొనసాగిస్తూ ఉండటం వలన పీపుల్ టైం అనేది వేస్ట్ అవుతుంటుంది. అసలు ఆ టైం వేస్ట్ అవటం పక్కన పెట్టండి, ముఖ్యంగా మీ అందరికీ ఏం కావాలి ఫస్ట్ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో lavanya కానీ, రాజ్ తరుణ్ కానీ, లేకపోతే కనుక మిగతా వాళ్ళ మస్తాన్ సాయి కానీ, లేకపోతే చింటూ కానీ, వీళ్ళంతా వీళ్ళకి ఏం కావాలి, వీళ్ళు ఏంటి ఈ మూమెంట్కే మళ్ళీ మళ్ళీ మీడియా చుట్టూ తిరుగుతూ, సరే మీడియా వాళ్ళు కూడా పిలవటం అంటే వ్యూస్ ఉంటున్నాయి కాబట్టి పిలుస్తున్నారు, వీళ్ళకి ఏం కావాలి, ఎందుకు మీడియా దగ్గరికి వెళ్తున్నారు? ఇప్పుడు సరే అందరికంటే ఎక్కువగా విక్టిమ్ లేకపోతే కనుక బాధపడుతున్న ఇబ్బంది పడుతున్న వ్యక్తి ఎవరు అంటే కనుక lavanya అనుకుందాం. సో lavanya అనే వ్యక్తి తప్పు చేసింది అన్ని రకాలుగా కాబట్టి ఇప్పుడు మళ్ళా మళ్ళా మీడియా చుట్టూ తిరగటం వలన ఇంకాస్త బజారు పాలవటం తప్పించేసి ఎలాంటి ఉపయోగం లేదు కదా, మరి ఎందుకు కామ్ డౌన్ కారు?
పీపుల్కి కూడా ఏం కావాలి అనేది తెలియట్లేదు. అండ్ lavanya గారికి మీరన్నట్లుగానే అసలు ఆవిడకి ఏం కావాలో ఆవిడకి క్లారిటీ లేదు. నెల రోజుల క్రితం రాజు లేకపోతే నేను బ్రతకను, రాజు నాకు కావాలి అన్న ఆవిడ పది రోజుల నుంచి నాకు రాజు వద్దే వద్దు అని చెప్పేసి చెప్తున్నారు.
యా,
I need justice అంటున్నారు. అప్పటి వరకు రాజు కావాలి, ఇప్పుడు మాత్రం రాజు వద్దు. కానీ ఆవిడ రాజు ఇంట్లోనే ఉంటున్నారు.
అందుకని అన్నాను మ్యానిపులేటివ్ బిహేవియర్ అనేది. మ్యానిపులేటివ్ బిహేవియర్ ఏంటంటే కనుక ఇవాళ ఒక ఫేస్ని ఒక మాస్క్ని తగిలించుకొని నేను ఇంత స్వచ్ఛమైన దాన్ని, సో నాకు రాజ్ తరుణే కావాలి, నాకు ఇంకేం వద్దు అని చెప్పేసి అన్నప్పుడు ఏమవుతుంది, అందరికీ అమ్మాయి రాజ్ తరుణ్ని అంత ఇష్టపడుతుందో అప్పుడు మనం ఎందుకు పాజిటివ్గా మాట్లాడుకున్నాం అంటే అప్పుడు మనం ఎందుకు పాజిటివ్గా మాట్లాడుకున్నామంటే అతను ఇంకొక హీరోయిన్ వచ్చేటప్పటికి అతనితో ఆమెతో తిరుగుతూ ఈవెన్ అశ్రద్ధ చేశాడు కాబట్టి ఈ అమ్మాయి బాధపడుతుంది అనే వెర్షన్ తీసుకొచ్చి ఒక మాస్క్ పెట్టుకొని మన ముందుకు వచ్చింది.
మేమందరం అంతే అనుకున్నాం.
ముందుకు వచ్చినప్పుడు సహజంగా ఏమనుకుంటామో రిమైనింగ్ డీటెయిల్స్ అంతా తెలియవు కాబట్టి, బ్లర్ అయిపోయి ఉన్నాయి కాబట్టి సహజ సిద్ధంగానే అవును రాజ్ తరుణ్ ఇంకొక అమ్మాయితో తిరగటం తప్పు కదా, ఈమె వచ్చేటప్పుడు నాకేం వద్దు వద్దు అంటుంది, జస్ట్ రాజ్ తరుణ్ కావాలనుకుంటున్నప్పుడు she should be justified అని చెప్పేసి మనం అనుకున్నాం.
ఎస్.
మళ్ళీ మాస్క్ తీసేసి ఆటోమేటిక్‌గా డీటెయిల్స్ కొత్త కొత్త డీటెయిల్స్ అన్నీ వచ్చిన తర్వాత, ఆడియో కాల్స్ అన్నీ వచ్చిన తర్వాత, పచ్చి పచ్చిగా వేరే వాళ్ళతో మాట్లాడుతా వెళ్ళిన తర్వాత, ఇప్పుడు ఈ అమ్మాయి క్యారెక్టర్ గురించి బయటపడే కొట్టే బయటపడిన తర్వాత నాకు న్యాయం జరగాలి. ఏం న్యాయం జరగాలి? చేసిన వెధవ పనులకి ఏం న్యాయం జరగాలి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాస్కులు రోజుకో మాస్క్ తగిలించుకోవడం కాకుండా పూర్తిగా జీవితం బజారు పాలైంది కాబట్టి ప్రశాంతంగా తన లైఫ్ తను లీడ్ చేసుకోవడం బెటరు. మీడియాకి వచ్చేసి ఇంకాస్త నవ్వులు పాలవడం కాకుండా ప్రశాంతంగా ఉండటం బెటర్. లేకపోతే ఏమవుతుందంటే ఈ ఎమోషన్ క్యారీ అయితే కనుక అందరూ కూడా డిస్టర్బ్ అవుతారు.
Okay. Thank you sir.
Welcome అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.